ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో వంద సంవత్సరాల తర్వాత అక్షయ తృతీయ నాడు అరుదైన యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ మూడు రాశులకు కనీ విని ఎరుగ ఎరుగని రీతిలో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. వైశాఖ శుక్ల తదియ నాడు అక్షయ తృతీయను జరుపుకుంటాము. అక్షయ తృతీయ లక్ష్మీదేవికి సంబంధించిన పండుగ. ఈరోజు లక్ష్మీదేవితో పాటుగా కుబేరుణ్ణి కూడా ఆరాధిస్తారు. అక్షయ తృతీయ నాడే వంద సంవత్సరాల తర్వాత గజకేసరి రాజయోగము, మాలవ్య రాజయోగము ఏర్పడబోతున్నాయి. ప్రతి సంవత్సరము వైశాఖ శుక్ల తదియ నాడు అక్షయ తృతీయను జరుపుకుంటాము. అక్షయ తృతీయ లక్ష్మీదేవికి సంబంధించిన పండగ. ఈ రోజున బంగారం, వెండి వస్తువులను కొనుగోలు చేస్తే మంచి జరుగుతుందని, శుభప్రదము అని భావిస్తారు. ఈసారి అక్షయ తృతీయ నాడు రాహువు, శుక్రుడు, శని గ్రహాలు సంచార దశలో ఉన్నాయి. దీంతో మూడు రాశుల వారికి కలిసి వస్తుంది. అదృష్టంతో పాటుగా అష్టైశ్వర్యాలు కూడా కలుపు కలుగుతాయి. ఇది ఇలా ఉంటే అక్షయ తృతీయ నాడే వంద సంవత్సరాల తర్వాత గజకేసరి రాజయోగము, మాలవ్య రాజయోగము ఏర్పడుతున్నాయి. ఇది అన్ని రాశులపై ప్రభావం చూపినప్పటికీ కొన్ని రాశుల వారికి మాత్రం విపరీతమైన ఐశ్వర్యాన్ని తీసుకువస్తుంది. మరి ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. మిథున రాశి. మిథున రాశి వారికి అక్షయ తృతీయ నాడు కలిసి వస్తుంది. అదృష్టం ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగాలు చేస్తున్నవారు కొత్తగా ఇంకో చోట ఉద్యోగాన్ని పొందవచ్చు. అదృష్టం మీ వెంట ఉండటంతో అనుకున్న పనులన్నీ పూర్తి చేస్తారు. డబ్బు కూడా అందుతుంది. తల్లిదండ్రులతో ఉన్న సంబంధాలు మెరుగుపడతాయి. మిథున రాశి వారికి అక్షయ తృతీయ నాడు అనేక లాభాలు ఉంటాయి. వృషభ రాశి. వంద సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ యోగాలు వృషభ రాశి వారికి కొన్ని ప్రయోజనాలను అందిస్తాయి. పెండింగులో ఉన్న పనులు పూర్తి అవుతాయి. ఇది ఈ రాశి వారికి శుభ సమయము. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో పై అధికారుల నుంచి ప్రశంసలు అందుతాయి. కొత్త బాధ్యతలు తీసుకుంటారు. డబ్బును పొదుపు చేస్తే ఆర్థికంగా బాగుంటుంది.
మీనరాశి. మీనరాశి వారికి ఈ శుభయోగాలు మంచి ఫలితాలను ఇస్తాయి. వీరి కలలు నెరవేరుతాయి. గతంలో ఎవరి వద్ద అయినా డబ్బు నిలిచిపోతే ఈ సమయంలో మీ చేతికి వస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఉద్యోగాల కోసం కోసం చూస్తున్న వారి కల నెరవేరుతుంది. కొత్త వాహనాన్ని కూడా ఈ రాశి వారు కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు వెళ్తారు.